వారి యొక్క జన్మదినోత్సవం నేడు. మరి ఎన్నెన్నో కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు.
యాక్చువల్ ఒక నిజం చెప్పాలి, బర్త్డే నిన్న. యాక్చువల్ ఒక నిజం చెప్పాలి, బర్త్డే నిన్న. యాక్చువల్ ఒక నిజం చెప్పాలి, బర్త్డే నిన్న.
లక్ష్మీనరసింహ స్వామి వారికి ముత్యాల పందిరి వాహనం చేయించింది ఈయన గారు. మంగళగిరి వృద్ధాశ్రమంలో విజయవాడ వాసులు అంగా ఉపేంద్ర వర్మ గారి పుట్టినరోజు సందర్భంగా మరి మంగళగిరిలో ఉన్నటువంటి వృద్ధాశ్రమంలో జరుపుకోవడం ఎంతో సంతోషదాయకం. అలాగే ప్రతి ఒక్కరు కూడా పుట్టినరోజు అనగానే ఏదో పార్టీలకి వాటికి వెళ్తుంటారు. అంటే వేరే వాళ్ళు విమర్శించడం కాదు, మరి వా ఒకరోజైనా వీళ్ళకి అన్నదానం చేస్తే మన కోటి జనాల పుణ్యం వస్తుందని కోరుకుంటూ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వృద్ధాశ్రమంలో ఇలాగే వీళ్ళకి సపోర్ట్గా ఉండి వాళ్ళకు కూడా ఒకరోజు అన్నదానం చేస్తే ఎంతో భాగ్యమని కోరుకుంటూ మరి ఉపేంద్ర వర్మ గారు ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని, మరి ఆ లక్ష్మీ నరసింహస్వామి వారి అన్న ఉపేంద్ర వర్మ నిండు నూరేళ్ళు ఉండాలని కోరుకుంటూ thank you.
ఈరోజు మన శ్రీకృష్ణ చైతన్య వృద్ధాశ్రమంలో మన ఉపేంద్ర వర్మ గారి బర్త్డే సందర్భంగా అన్నదాన కార్యక్రమాలు ఇలా ఎన్నో చోట్ల సార్ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. నిన్న దుర్గమ్మ వారి దగ్గర పంతులు గారులందరికీ కూడా మన వస్త్రదానం చేసి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని మళ్ళీ వచ్చి నిన్న షైన్ మన అనాథ శరణాలయంలో అన్నదానం చేశాము. అలాగే అందరికీ శారీస్ పంచిపెట్టడం, అలాగే బంగారు ముక్కు పుడకలు కూడా వాళ్ళందరికీ చేసి సారు ప్రతి ప్రోగ్రాంలో కూడా అన్ని సేవా కార్యక్రమాల్లో ముందు ఉంటారు. అలాగే మన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, మన కనకదుర్గ అమ్మవారి ఆశీస్సులు మెండుగా ఉండాలని, అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలతో ఉండాలని, పిల్లలకి ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా చల్లగా ఉండాలని, ఆ అమ్మ తల్లి దీవెనలు ఉండాలని కోరుకుంటున్నామండి. Thank you so much.